ప్రపంచవ్యాప్తంగా ఎంతో సంతోషంగా క్రైస్తవులందరూ జరుపుకునే క్రిస్మస్ పండుగ సంబరాలు సిద్దిపేట జిల్లా చేర్యాల పట్టణంలోని కల్వరి చర్చిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ డి మోజేస్ పాల్ మాట్లాడుతూ గత కొన్ని వారాలుగా కల్వరి చర్చ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ క్యారల్స్ నిర్వహిస్తూ క్రైస్తవుల కుటుంబాలను దర్శిస్తూ పట్టణ ప్రజలను ఆశీర్వదించడం జరిగిందన్నారు. అంతకుముందు క్రిస్మస్ వేడుకల్లో భాగంగా చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
డిసెంబర్ ఇరవై ఐదు యేసుక్రీస్తు పుట్టుక రోజు. మరి యేసుక్రీస్తు పుట్టుక రోజున మేమందరం కల్వరి చర్చి కుటుంబ సభ్యులుగా మరి మా బంధువులతో సహా ఈ దేవుని యొక్క సన్నిధికి వచ్చేసి మేమందరం సంతోషంతో ఈ యొక్క పండుగను మేము జరుపుకుంటున్నాం. మరి యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరం క్రితమే మన పరలోక వైభవాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి మన కోసం అతడు రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పణంగా పెట్టి తిరిగి లేచిన మృత్యుంజయుడిగా ఉంటున్నాడు. మరి ఆయన యొక్క బోధనలు శాంతి, సమాధానం, నెమ్మది కలిగి ఉంటున్నాయి. అతని యొక్క బోధనల వల్లనే ఈ బైబిల్ అనుసారంగానే మన రాజ్యాంగం కావచ్చు, మన ప్రపంచం కూడా కావచ్చు, అతని బోధనలు శాంతి సామరస్యంగా జరుగుతుంటున్నాయి. మరి ఏ కులం కావచ్చు, అది హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, మరి ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా సరే దేవుడు చెప్పేది ఏంటంటే అందరితో ఏ పాపం చేయకుండా శాంతి, సమాధానం, నెమ్మదితో ఉండి మరి నిజమైన దేవుడు ఎవరో గ్రహించుకొని ఆ యొక్క ఆ యొక్క బోధన ద్వారా మనందరం కూడా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన క్రిస్మస్ పండుగను ఒక చేర్యాల పట్టణంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సహోదరి సహోదరులు ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఈ సంతోషం ఎక్కడి నుండి వచ్చిందంటే ఆ దేవాది దేవుడు నరావతారం ఎత్తి యేసు అను పేరు చేత ఈ లోకంలో జన్మించడమే అందుకు కారణం. ఆయన జన్మం ద్వారా సర్వ మానవాళి పాపం నుంచి విడుదల కలిగింది. అందును బట్టి మనుషులైనటువంటి మనకందరికి పాపం నుంచి విడుదల కలిగినందును బట్టి క్రైస్తవులు క్రీస్తు జన్మదినాన్ని క్రిస్మస్ పండుగగా ఎంతో సంతోషంగా జరుపుకుంటుంటారు. ఈ బా జాతి, భాష, కుల, మత, దేశ, యాస తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకునేటటువంటి ఈ పండుగను చేర్యాల పట్టణంలోని కల్వరి చర్చ్ తరపున మేమందరం కూడా గత కొన్ని వారాలుగా మేము సంతోషంగా జరుపుకుంటున్నాం.